కాంట్రాక్టర్ కిష్టప్పనాయుడు సంపాదన రహస్యం.
కిష్టప్పనాయుడు గారు ఉన్నారా?
ఉన్నారు.
ట్రిపుల్ ఏ నుండి వచ్చాను సార్, ఇంటర్వ్యూ కావాలి.
సార్, మీకోసం ఎవరో వచ్చారు సార్, ఇంటర్వ్యూ కావాలని.
కిష్టప్ప నాయుడు పేరు మారు మోగిపోయింది అన్నమాట.
సార్.
నా లెవెల్ పెరిగిపోయింది అన్నమాట. ఏమంటావు పిఏ?
అవును సార్.
రమ్మని పిలిపించి.
సరే సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే పిఏ. ఆ కుర్చీ తెచ్చి ఇక్కడి నా సెక్యూరిటీ. మీ ఛానల్ పేరేంటండి?
ట్రిపుల్ ఏ నిజం.
పేరు గమ్మత్తుగా ఉంది.
అవును సార్, మేము నిజాలు చెప్తాం, మీరు కూడా నిజం చెప్తాను ఆశిస్తున్నాం.
నేను ఎప్పుడూ అబద్ధాలే చెప్తాను ఇప్పుడు, కానీ ఇప్పుడు మాత్రం నిజాలే చెప్తాను.
మీరు ఇంత చిన్న వయసులోనే ఇంత పేరు సంపాదించారు. మండలంలో కానీ జిల్లాలో కానీ మీ పేరు మా మారుమోగుతుంది కిష్టప్ప నాయుడు గారు.
ఇంతకు నా వయసు ఎంత అనుకుంటున్నారు? యాభై ఐదు సంవత్సరాలు.
మీరు ఇట్లా కనిపించలే కదా సార్, చాలా స్మార్ట్ కనపడుతున్నారు కదా సార్.
నేను యాక్టర్ని అవుదాం అనుకున్నాను, కానీ కాంట్రాక్టర్ అయ్యాను.
సార్ మీరు డాక్టరు, ఇంజనీరు, లాయరు కావాలి కదా సార్, మీరు ఎందుకు కాంట్రాక్టర్ ఎందుకు అయ్యారు సార్?
<laughs> వాళ్ళెవరు నా అంత సంపాదిస్తారా?
సార్ కాంట్రాక్ట్లో కూడా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, కానీ మీ అంత సంపాదలే కదా సార్. మీరు కాంట్రాక్ట్ మొదలుపెట్టేప్పుడు మీ ఆస్తి ఎంత సార్?
నేను కాంట్రాక్ట్గా స్టార్ట్ అయినప్పుడు పది ఎకరాలు పదివేలు. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో వంద కోట్లు వంద ఎకరాలు సంపాదించాను.
సంపాదించాను.
సార్ ఆ కిటికీ ఏదో మా నిజం ఛానల్కు చెప్తారా సార్?
అదే కిష్టప్ప నాయుడు తెలివి.
అక్బర్ the great గురించి విన్నారా సార్ మీరు?
విన్నాను, వాళ్ళంతా చక్రవర్తులు కదా.
సార్ మీరు వాళ్ళలాగే ఇంత గ్రేట్ ఎలా అయ్యారు సార్?
ఈ దేశంలో కరప్షన్ ఉన్నంత కాలం నాలాంటి వాడికి డోకా లేదు. చెయ్యని పనులు కూడా బిల్లులు ఎత్తుకున్నాను. కాంట్రాక్ట్లో ఎస్టిమేట్ పెంచి డబ్బు సంపాదించాను. ఏ పని కూడా నాణ్యత లేకుండా చేశాను. చిన్న చిన్న కాంట్రాక్టర్లు కూడా నాకు పోటీ రాకుండా చేశాను.
నేను ఇప్పటి వరకు ఎన్నో నాణ్యత లేని కాంట్రాక్టులు చేశాను. శాంపుల్గా కొన్ని చూపిస్తాను చూడు. ఈటీ రోడ్డు పదిహేను సంవత్సరాల క్రితం వేరే కాంట్రాక్టర్ వేశాడు. అయినా చెక్కు చెదరలేదు. నేను వేసిన రోడ్డు ఇసుక తేలింది, గుంతలు పడ్డాయి. That is Kishtappa Naidu. మూడు లక్షల్లో అయిపోయేదాన్ని ఆరు లక్షలు చేయించాను. చిన్న చిన్న కాంట్రాక్టర్లు రాకుండా అడ్డుకున్నాను. అదే నా తెలివి. ఈ డొంకమట్టి వల్లనే పూర్తిగా కంప్లీట్ చేయకుండా సగం కంప్లీట్ చేసి పది లక్షలు నొక్కేశాను.
మీరు ఇలాంటివి చేస్తే ఇంజనీర్ ఊరుకుంటారా? గవర్నమెంట్ ఒప్పుకుంటుందా సార్?
గవర్నమెంట్ అంటావా? మాదే. నేను ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి దూకేస్తా. నెక్స్ట్ పర్సంట్ ఇంజనీర్లకి పర్సంటేజ్ ఇస్తే అయిపోయా.
ఇంజనీర్
మీరు అలా అయితే ప్రజలు మిమ్మల్ని తిట్టరా?
<laughs> వాళ్ళ తిట్లే నాకు దీవెనలు. ప్రజలు నాకు ఎంత తిడితే అంత డబ్బు వస్తుంది.
ఓహో, చాలా విచిత్రంగా ఉంది. ఎంత తిడితే అంత డబ్బు వస్తుందన్నమాట. అంటే ఇంకా ఎక్కువ చెత్త కాంట్రాక్ట్ చేస్తారన్నమాట మీరు. అంటే మీకు సిగ్గు లేదన్నమాట.
<laughs> సిగ్గెందుకయ్యా డబ్బు వస్తుంటే?
అయితే మీరు చాలా గ్రేట్ సార్. అయితే కిష్టప్ప నాయుడు the great contractor అని బిరుదు వచ్చింది సార్ మీకు. మీరు ఏమనుకుంటే ఒక్క మాట అడుగుతాను సార్, సిగ్గు లేకుండా సమాధానం చెప్పండి సార్.
అడుగు.
తిడితేనే మీకు ఇంత డబ్బు వస్తుందంటే కొడితే మీకు ఎంత డబ్బు వస్తుందో కదా సార్.
<laughs> నన్న ఎవడు కొడతాడు? గల్లీ గల్లీ మా చెంచగాళ్ళు ఉన్నారు, నేను రోజు తాగిపిస్తాను. నన్ను ఎవడు కొడతాడు?
ఎవరన్నా ఏమన్నా అంటే ఈ విమానం మొత్తం వస్తుంది.
మీ చెంచాగాళ్ళకి మీరు మందు తాపడం ఆపేస్తే వాళ్ళే మిమ్మల్ని తంతారేమో సార్. మీరు మీ అమూల్యమైన టైమాన్ని కేటాయించి మీరు చాలా నిజాలని నిర్భయంగా చెప్పినందుకు మీకు ధన్యవాదాలు సార్. మా ఛానల్ తరపున మేము మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్.
పిఏ పొద్దుకింది మందు రెడీ చేయి. పో.
అలాగే సార్.
కొందరు స్వార్థపరులు రాజకీయాలను వ్యాపారంగా చేసుకొని అధికారంలో ఉన్న పార్టీలోకి మారుతారు. పెద్ద పెద్ద కాంట్రాక్టులు దక్కించుకుంటారు. చిన్న కాంట్రాక్టర్లను పోటీకి రాకుండా చేయడానికి ఎస్టిమేట్ పెంచుతారు. నాణ్యత లేని పనులు చేసి ప్రజల సొమ్మును దోచుకొని ఆ దోచుకున్న డబ్బును మళ్ళీ పెట్టుబడిగా రాజకీయంలో పెడుతున్నారు. ఇటువంటి కాంట్రాక్ట్ రాజకీయ నాయకుల నుండి ప్రజలు జాగ్రత్త పడాలి, వారిని నిలదీయాలి. ఇట్లు ఓటర్ల రక్షణ ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి.